ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కేంద్ర ప్రభుత్వం విడదీసి అలాగే న్యాయం చేయకుండా ప్రజలను, రాష్ట్రాన్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తప్పుద్రోవ పట్టించి అభివృద్ధికి దోహదపడకుండా కేంద్ర ప్రభుత్వం ఎంతగానో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దోచుకుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈరోజు వెనుకబడి ఉండటానికి కారణం కేవలం అడ్డగోలు రాజకీయాలు, కేంద్ర ప్రభుత్వం చేసిన ఆ యొక్క తప్పుడు పని. రాష్ట్రాలను విడదీసేటప్పుడు సరిచూసుకొని న్యాయం చేసిన తర్వాత రాష్ట్రాలను విడతీయాలి. ఒక తల్లికి పుట్టిన బిడ్డలకు సరిగ్గా సమానంగా ఆస్తులు పంచి ఇవ్వాలి. అలా చేయకుండా రాష్ట్రాలను విడగొట్టి మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గందరగోళానికి గురిచేసి రాష్ట్రం ఈరోజు అప్పులు ఊబిలో ఉండడానికి కారణం కేవలం కేంద్ర ప్రభుత్వం అని చెప్పవచ్చు. కేంద్ర ప్రభుత్వంలో ఉన్న నాయకులు అడ్డగోలు రాజకీయాలు చేసి రాష్ట్రాన్ని దోచుకొని రాష్ట్రానికి మేలు చేయకుండా రాష్ట్రంలో ఉన్న ప్రజలకు తీరని లోటు చేశారు, అన్యాయం చేశారు. ఇది నేను తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఢిల్లీలో నిరసన చేపట్టాను. ఈ నిరసన యావత్తు భారతదేశంలో ఉన్న చాలామందికి మీడియా సహోదరుల ద్వారా తెలియచేశాను. నా నిరసన గొప్పదని భావిస్తున్నాను. ఢిల్లీలో హిందీ మీడియా ఛానల్స్, టీవీ ఛానళ్ళల్లో నేను అనేక సందర్భాల్లో ఇంటర్వ్యూలు ఇవ్వడం జరిగింది. నరేంద్ర మోడీ చేరే వరకు ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీస్కి, ఫొటోస్కి అందరికీ షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి న్యాయం జరిగే వరకు మనందరం కలిసికట్టుగా పోరాడదాం. జై హింద్.